Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్స్కి మంచి టేస్టీగా ఉండే మూంగ్ దాల్ పకోడీ చూపించబోతున్నాను. ఈవినింగ్ పూట స్నాక్స్లో ట్రై చేయాలనుకుంటే ఒకసారి వీటిని ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. పైన క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇలా గ్రీన్ చట్నీతో సర్వ్ చేసేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఇష్టంగా తినేసేస్తారు. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, ఈ మూంగ్ దాల్ పకోడాని ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మూంగ్ దాల్ పకోడా కోసం ముందుగా అయితే మనం పెసరపప్పు నానబెట్టుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఈ కప్పుతో నేను ఇక్కడ ఒకటిన్నర కప్పుల పొట్టు పెసరపప్పు వేసుకుంటున్నానండి. ఈ పొట్టు పెసరపప్పు మీ దగ్గర లేకపోతే మామూలు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. ఇవి వెయిట్లో వచ్చేసేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసుకొని ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని కనీసం వీటిని మూడు నుంచి నాలుగు గంటల వరకు నానబెట్టుకోవాలి. మూడు గంటల పాటు నానిన తర్వాత ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా మరొకసారి కడిగేసేసుకోవాలి. చూడండి, పప్పు కూడా చక్కగా నానిపోయి నాకైతే మూడు గంటలు పట్టింది. ఇలా మూడు గంటలు నానబెట్టేసేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసుకోవాలి. పొట్టేమి తీయనవసరం లేదండి, ఇలానే డైరెక్ట్గా కడిగేసేసుకోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసుకున్నాక ఒక జాలి గిన్నెలో కానీ లేకపోతే ఇలాంటి నెట్లో కానీ వేసేసుకుంటే దీంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేసేస్తుంది. వేరొక గిన్నెలో ఇలా పెట్టేసుకున్నామంటే వాటర్ అంతా కిందకు వచ్చేసేస్తుంది. అస్సలు వాటర్ అనేది ఉండకూడదు. ఒక నిమిషం పాటు పక్కన పెట్టేసేసుకున్నామంటే ఇందులోని వాటర్ అంతా పోతుంది. చూడండి, ఈ వాటర్ అంతా కూడా మనం పారబోసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా వాటర్ అంతా పారబోసేసుకున్నాక ఇప్పుడు ఈ పెసరపప్పును కూడా పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు మనం పకోడీలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఐదు నుంచి ఆరు దాకా పచ్చిమిర్చిని అలానే నాలుగైదు ఎండుమిర్చిని వేసేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. అలానే ఐదారు వెల్లుల్లి రెబ్బలను ఇలా పొట్టు తీయకుండానే వేసేసుకోవచ్చు. అలానే ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకోవాలి. అలానే ఇందులోనే రెండు స్పూన్ల ధనియాలు కూడా వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒక స్పూన్ సోంపు వేసుకోవాలండి. సోంపు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసేసుకున్నాక ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకొని దీన్ని అంతటిని ఒక వెడల్పాటి బౌల్లోకి వేసేసుకోవాలి. బౌల్లోకి వేసేసుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టేసేసుకొని మళ్ళీ ఇదే మిక్సీ జార్లో మనం వడగట్టుకున్న పొట్టు పెసరపప్పుని ముప్పావు వంతు దాకా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఈ పప్పులో నీళ్ళు అనేది అస్సలు ఉండకూడదండి. నీళ్ళు అనేది ఉంటే మనకి పిండి అనేది జారు జారుగా అయిపోతుంది. ఇలా ముప్పావు వంతు దాకా మిక్సీ వేసేసుకున్నాక దీన్ని కచ్చా పచ్చాగా అక్కడక్కడ పలుకులుగా కనపడేట్టుగా ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఈ పిండిని మొత్తం ఇందాక మనం మసాలా వేసిన బౌల్లోకి పిండి మొత్తం వేసేసుకొని ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇదే మిక్సీ జార్లో మిగిలిన పప్పును కూడా వేసుకోవాలి. పప్పు మొత్తం వేసుకోకూడదండి, ఒక గుప్పెడు అనేది నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక గుప్పెడు పప్పుని పక్కన పెట్టేసేసుకొని నీళ్ళేమీ పోయకుండానే కచ్చా పచ్చగా ఇలా గ్రైండ్ చేసేసుకొని ఇందాక పిండి వేసుకున్న బౌల్లోకి పిండి మొత్తం వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక గుప్పెడు పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ పప్పును కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి.
ఇలా చివరిలో ఒక గుప్పెడు పప్పును వేసేసుకొని కలిపేసుకొని పకోడీలు వేసుకున్నామంటే అక్కడక్కడ పప్పులు తగులుతూ పకోడీలు చాలా రుచిగా ఉంటాయండి. పప్పు అంతా వేసేసుకున్నాక ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. నీళ్ళు అనేది అస్సలు పోయకూడదు. మనం వేసుకున్న మసాలా అంతా కింద నుంచి పైకి అనుకుంటూ పకోడీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. తడ అనేది ఎక్కడా తగలకూడదండి. తడ అనేది తగిలితే మనకి పకోడీలు అనేవి మెత్తగా అయిపోతాయి, క్రిస్పీగా రావు. పెసరపప్పు అయితే నీళ్ళని బాగా వడారిన తర్వాతే గ్రైండ్ చేసి తీసుకోవాలి, లేకపోతే మనకి పిండి అనేది జారు జారుగా అయిపోతుంది. అలానే పిండిని కూడా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఎలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటే అక్కడక్కడ పలుకులు తగులుతూ చాలా బాగుంటుంది. పిండి అనేది రెడీ అయిపోయిందండి. పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు గుప్పెళ్ల పుదీనాకులను వేసుకోవాలి. ఈ పకోడీ అయితే ఇలా గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా పుదీనాకులు వేసేసుకున్నాక అలానే ఒక గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసుకొని కారానికి తగ్గట్టుగా ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలానే ఒక చిన్న అల్లం ముక్కను కూడా వేసేసుకోవాలి. అలానే ఒక రెండు వెల్లుల్లి రెబ్బలను కూడా పొట్టు వలకుండానే వేసేసుకోవాలి.
అలానే ఇందులోనే ఒక అరచక్క నిమ్మరసాన్ని కూడా పిండేసేసుకోవాలి.
తర్వాత ఇందులో రెండు గరిటెల చిక్కటి పెరుగును వేసుకోవాలి. నేనైతే ఇలా గట్టి పెరుగు వేసుకుంటున్నానండి. గ్రీన్ చట్నీ ఈ విధంగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ చట్నీని అంతటిని ఒక బౌల్లోకి వేసేసుకొని ఈ చట్నీ బౌల్ని పక్కన పెట్టేసేసుకోవాలి. మనకి పకోడీలోకి చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పకోడీలు వేసుకోవడానికి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకోవాలి. ఆయిల్ పెట్టేసేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఆయిల్లో వేసుకుంటే మనకి పైకి అనేది తేలిందంటే మనకి ఆయిల్ అనేది బాగా కాగినట్లు. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా కానీ పకోడీలా కానీ మన ఇష్టం, మన ఏ షేప్లోనైనా వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా కొద్దిగా పిండిని తీసేసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా వేస్తున్నాను. పకోడీలు వేసేసుకునేటప్పుడు మంటని మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ పకోడీలన్నీ వేసేసుకోవాలి. ఫ్లేమ్లో పెట్టి వేసేసుకున్నా అంటే పైన పాడిపోతాయి, లోపల అనేది అస్సలు ఉడకదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ నూనెని బాగా కాగనిచ్చి పకోడీలు వేసుకోవాలి. కానీ వేసిన తర్వాత కూడా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ పకోడీని బాగా వేగనివ్వాలి. కొద్దిగా ఒక నిమిషం వేగిన తర్వాత ఇలా కింద నుంచి పైకంటూ రెండో వైపు కూడా తిప్పేసేసుకోవాలి. ఇలా కింద నుంచి పైకి అనుకుంటూ లోపల ఉన్న పచ్చిదనం అంతా తగ్గేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఎక్కడా కూడా వీటిని హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే లోపల అనేది ఉడకదు, అలానే తొందరగా మాడిపోతాయి. పెసరపప్పు కదండి, తొందరగా మాడిపోతాయి. ఇలా నిదానంగా కలుపుకుంటూ లోపలంతా బాగా ఉడికి పైన క్రిస్పీగా అయ్యేంత వరకు రెండు వైపులా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎర్రగా క్రిస్పీగా వేగేంత వరకు వేయించేసేసుకొని ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూస్తూ ఉంటేనే చాలా బాగా వచ్చినాయి కదండి. పైన క్రిస్పీగా కరకలాడుతూ చాలా బాగా వచ్చినాయి. ఈ విధంగానే మంచి రంగు వచ్చేంత వరకు వేయించేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవటమే. రెండోసారి కూడా వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకుండా మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మిగిలిన కూడా వేసుకొని వేయించేసేసుకోవటమే.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పుతో పకోడీ మూంగ్ దాల్ పకోడీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. క్రిస్పీగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. పక్కగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలానే వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు మధ్య మధ్యలో నంచుకుంటూ ఇలా మింట్ చట్నీతో అంటే గ్రీన్ చట్నీతో నంచుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది అంటారు. అంత టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకైతే ఎంతో నచ్చింది. ఈవినింగ్ స్నాక్స్లో తినచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినచ్చు. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలానే ఈ పెసరపప్పుతో చేసిన మూంగ్ దాల్ పకోడా వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.